తల ఉంచినట్టయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవంగలిగిన జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే కనుక నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. మీరు ప్రేమించి ఇచ్చిన ఈ అమూల్యమైన సమయానికై వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎందుకంటే జీవము కలిగిన దేవుని సన్నిధిలో గడపటం అయ్యా మాకెంతో ఆశీర్వాదకరం, దీవెనకరమై ఉంటుండగా ప్రభా, అటు శ్రేష్టకరమైన సమయాన్ని మీరే మా జీవితాల్లో అనుగ్రహించిన దేవుని నామం స్తుతించబడునుగాక. నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు నీకు మాత్రమే కలుగునుగాక తండ్రి. ఎప్పటిలాగా మీరే దిగివచ్చి మీరే మాతో మాట్లాడండి, మీరే మమ్మల్ని దర్శించండి. నీ బలమైన కార్యాలను తండ్రి దేవా మీరే జరిగించి మహిమ, ఘనత, ప్రభావాలు కేవలం మీరు మాత్రమే పొందమని ప్రతి బిడ్డకు వినగల చెవి, అయా గ్రహించగల మనస్సును నాయన నీ ఉచిత కృప ద్వారా అనుగ్రహించి మీ నామాన్ని మీరే మహిమపరచుకోమని, ముందున్న సమయంలో తోడే నడిపించమని యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, ఒకవైపు డిసెంబర్ నెలలో ఆల్రెడీ మనం ప్రవేశించి ఉంటున్నాం. ఒకవైపు ఏమో డిసెంబర్ నెల వచ్చింది కాబట్టి నిజంగా క్రిస్మస్ సంబరాలు జరుగుతూ ప్రారంభమై ఉంటున్నాయి. ఒకవేళ పండగ సందడి అనేది కనబడుతూ ఉంటుంది. అయితే ఇంకొక ప్రక్కన ఏ రీతిగా ఉంటుంది అంటే, అయ్యా పదకొండు నెలలు ఈ ఈ సంవత్సరంలో అయిపోయాయి, ఇప్పుడు ఈ పన్నెండు నెలలు ప్రవేశించాను. అయితే నా జీవితంలో ఒకవేళ నేను తీసుకున్న వాగ్దానాలు, లేకపోతే నేను చేసిన ప్రార్థన నిజంగా ఏమైపోయింది, ఎందుకంటే నా జీవితంలో ఆ ప్రార్థన ఫలాన్ని నేను చూడలేదు అన్న ఒకవేళ ఒక బాధ అనేది కూడా కలుగుతుంది. ఒక దిక్కేమో డిసెంబర్ నెలలో ప్రవేశించాం చూస్తుంటుండగా అంత కోలాహలంగా కనపడుతూ ఉంటుంది. అయితే మరొక ప్రక్క ఏ రీతిగా ఉంటుంది అంటే, అయ్యా పదకొండు నెలలు అయిపోయాయి, ఇక పన్నెండు నెలల్లో కూడా అనేక దినాలు గడిచిపోయి ఉంటున్నాయి. నిజంగా నా ప్రార్థన దేవుడు విన్నాడా, లేకపోతే నా ప్రార్థనకు దేవుడు జవాబిచ్చేవాడుగా ఉన్నాడా అన్న అనుమానాలు మన జీవితంలో కలగడం ప్రారంభిస్తూ ఉంటాయి ప్రేమైన వల్ల. అందుకే దేవుడు ఈ డిసెంబర్ మాసములో నిజంగా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. నిజంగా దేవుడు ఎంత దయగలిగిన వాడు, ఎంత ప్రేమ కలిగిన వాడు అంటే ఆయన మాట్లాడేవాడు ప్రేమ వాళ్ళ. హల్లెలూయా. ఈరోజు దేవుడు అటువంటి వారితో నేరుగా స్పష్టంగా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. మనం చూద్దాం లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుదాం ప్రేమైన వాళ్ళారా. లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడవ వచనం. అప్పుడు దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కను, అతనికి యోహానును పేరు పెట్టుదువు. ఇక్కడ చూస్తే దేవుడు చెప్పిన ఒక చక్కటి మాట కనబడుతుంది ప్రేమైన వాళ్ళ. నిజంగా రోజులు దొర్లిపోతున్నాయి, లేకపోతే రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు నెలలు కూడా గడిచిపోతున్నాయి. ప్రభువా నిజంగా మా ప్రార్థన వినబడుతూ ఉందా అని మనం అనుకుంటే దేవుడు అంటున్నాడు, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. ఆ కింద అదే వచనంలో రాయబడ్డ, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును, అతనికి యోహానని పేరు పెడతావు అన్నట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అంటే నిజంగా దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే, ప్రార్థన చేసేవారి జీవితాలలో ఎవరైతే దేవుని దగ్గర నిజంగా ప్రార్థన చేసేవారిగా ఉంటారో వారికి వినబడే స్వరం ఏంటి అంట అంటే, భయపడకుము, నీ ప్రార్థన వినబడింది. అంత మాత్రమే కాకుండా నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కంటది అని రాయబడి ఉంటుంది. అంటే ప్రార్థన చేసేవారు జీవితాలలో నిజంగా ఇన్ని నెలల్లో నేను ప్రార్థన చేశాను కాబట్టి నా జీవితంలో సమాధానము లేకపోతే దేవుని దగ్గర నుంచి ఆన్సరే రావడం లేదు అంటే దేవుడు అంటాడు, ప్రార్థన చేసే ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు చెప్తున్న మాట ఏమని అంటే, నీ ప్రార్థన వినబడింది. ఏ ప్రార్థన అంట? ఏదైతే నీకు కావాలని నువ్వు దేవుని దగ్గర మొరపెడుతున్నావో ఆ ప్రార్థన వినబడింది. ఒకవేళ ఇంకొంచెం మనం నిజంగా లోతుకు వెళ్ళాలి అనుకుంటే అదే లూకా సువార్త ఏడవ ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం ప్రేమిల వల్ల. ఎలిజబెత్ గుడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారు వారిద్దరూ బహుకాలం గడిచిన వృద్ధులైరి. ఒకవేళ ఆరో వచనం కూడా మీరు చదివితే, వీరిద్దరూ ప్రభు యొక్క సకల ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఇక రాయబడిన మాట వారికి ఒకవేళ ఏడవ వచనంలో చూస్తే వారు ఎలిజబెత్ గుడ్రాలైందంట. ఎలిజబెత్ గుడ్రాలని బైబిల్ డిక్లేర్ చేసింది ప్రియమైన వాళ్ళరా. ఇప్పుడు జకరియా ఏ దానికోసం ప్రార్థన చేస్తున్నాడంటే, తన భార్యకు సంతానం లేకపోతే వారికి సంతానం కలగాలి అనే ఒక ప్రార్థన ప్రారంభిస్తే దేవుడు చెప్తున్నాడు, అయ్యా నీ ప్రార్థన వినబడింది. ఏ ప్రార్థన వినబడింది ప్రభువా? ఒకవేళ ఇప్పుడు నేను యాజక మర్యాద చొప్పున దేవుని మందిరంలో ఉన్నాను కదా, ఈ ప్రార్థనక, లేకపోతే నేను అనేక దినాలుగా కనిపెడుతున్న ప్రార్థనక అంటే దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడాడు అంటే, నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కంటది. అంటే నువ్వు అనేక దినాలుగా ఏ దానికోసమైతే దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావో దేవుడు బహు స్పష్టంగా తేటగా చెప్తున్న మాట క్రిస్మస్ సీజన్లో ప్రేమైన వాళ్ళ నీ ప్రార్థన వినబడింది. అంటే దేవుడు చెప్తున్న మాట ఏమి అంటే, ప్రార్థన చేసేవారు పోగొట్టుకోవడం అంటూ ఏది ఉండదంట ప్రేమైన వాళ్ళ. అంటే ఎవరి జీవితంలో అయితే ప్రార్థన చేసేవారిగా ఉంటారో వారి జీవితంలో దేవుడు చెప్తున్న మాట, వారు పోగొట్టుకునేది ఉండదు. అనేక సార్లు ప్రార్థన చేస్తుంటాం, ప్రార్థన చేస్తుంటారు. చాలామంది చెప్తుంటారు, ప్రేమ ఎన్ని రోజులు నేను ప్రార్థన చేశాను, ఏం జరిగింది? లేకపోతే ఎదుటి వ్యక్తులు చెప్తారు, ఎన్ని రోజులు నువ్వు ప్రార్థన చేసావు, నీ జీవితంలో ఎందుకు ఆశీర్వాదం కలగలేదు, ఆశీర్వాదం రాలేదు కదా అన్న మాటలు చెబుతూ ఉంటే దేవుడు అంటాడు, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే నువ్వు పోగొట్టుకునేది అంటూ ఏది ఉండదు ప్రేమైన వాళ్ళ. అంటే ఇద్దరు రోజులు ప్రార్థన చేశాడు. ఒకవేళ నాకు అనిపిస్తుంది జకర్యాతో ఎవరైనా అని ఉండవచ్చునేమో, ఎందుకంటే అయ్యా ఎలిజబెత్ గుడ్రాలు అయింది కదా, మరి నీవెందుకు పెళ్లి చేసుకోకూడదు, లేకపోతే ఇంకొక స్త్రీ ద్వారా నీకెందుకు సంతానం కలగజేసుకోకూడదు? ఒకవేళ వృద్ధాప్యం వచ్చినప్పుడు అందరూ అని అంటారు, ఆ రోజు మేము చెప్తే నువ్వు వినలేదు, కానీ ఏమైంది, నీ జీవితంలో ఈ ఆశీర్వాదం రాలేదు చూడు. అంటే ఒక రకంగా ఏం చెప్తారంటే నీ జీవితంలో ఈ సంతానం అనే దీవెన నువ్వు పోగొట్టుకున్నావు అని ఉండవచ్చు ప్రేమైన వాళ్ళారా. ఎవరైనా క్యాజువల్గా అరితిగా చెప్తారు కదా, అయ్యా నువ్వు ఆ రోజు కాలయాపన చేసావు కాబట్టి కాబట్టి నీ జీవితంలో ఆ రోజు ప్రార్థన చేస్తాను, దేవుడు ఆలకిస్తాడు, లేకపోతే అద్భుతం చేస్తాడని శుభ నిరీక్షణతో కలిగి ఉన్నావు కదా, ఈరోజు ఏమైంది, బహుకాలం గడిచిన వృద్ధులుగా ఉన్నారు, ఇప్పుడు నీ జీవితంలో ఆ ఆశీర్వాదం పోయింది కదా అని అంటే నా దేవుడు చెప్తున్న మాట, ప్రార్థన చేసేవారు ఎప్పుడు కూడా ప్రేమైన వాళ్ళ ఎప్పుడు కూడా పోగొట్టుకునేవారిగా ఉండరంట. ప్రభు ప్రార్థన చేస్తూ ఉంటే ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయి, కానీ ప్రార్థన చేసే వ్యక్తుల జీవితంలో పోగొట్టుకునేది అంటూ ఏది ఉండదు. హల్లెలూయా. దేవుడు ఈ మాసంలో మనతో మాట్లాడుతున్న మాట, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నావా? అయ్యా నా అవసరత ఇది అని అనేక దినాలుగా దేవుని సన్నిధిలో కనిపెడుతున్నావా? అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన చేసావు కాబట్టి నీ ఆశీర్వాదం నీదే. జకరియా అన్ని దినాలు ప్రార్థన చేశాడు. జకరియా జీవితంలో ఎంత స్పష్టంగా ఉంటుంది బైబిల్ అంటే మాటల్లో చెప్పలేనంత ప్రేమ వల్ల నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కంటది. ఎంత స్పష్టంగా మాట్లాడతాడు ప్రేమ వల్ల దేవుడు. హల్లెలూయా. అయ్యా ఏదైతే ఉండడం వల్ల నీ జీవితంలో ఆశీర్వాదం లేదనుకున్నారో, అయితే నీ జీవితంలో ప్రార్థన ఉంది కదా, కాబట్టి కాబట్టి పోగొట్టుకునేది అంటూ ఏది ఉండదు అంట ప్రేమ వల్ల. హల్లెలూయా. అంతేనా? చూద్దాం. అదే లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుంచి ముప్పై ఎనిమిది వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చూద్దాం ప్రేమైన వలరా. మరియు అష్షూరు గోత్రీకురాలను ఫనూయేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తని ఉండెను. ఆమె కన్యత్వం మొదలుకొని ఏడేళ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలం గడిచినదై ఎనిమిది నా ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయం విడువక ఉపవాసంతో ఉపవాస ప్రార్థనలో రేయింబగలు సేవ చేయుచును. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ప్రభుని గురించి మాట్లాడుచుండెను. హల్లెలూయా. నిజంగా ప్రేమన వలన ఈ మా జీవితంలో కూడా బైబిల్లో రాయబడింది, అతి తక్కువ వయసులోనే తన భర్తను కోల్పోయింది ప్రేమన వలన. అంటే ఎంత బాధాకరం, నిజంగా ఎంత పెయిన్ఫుల్. ఎందుకంటే సాధారణంగా మనం చూస్తూ ఉంటాం ఈ లోకంలో ఏదైనా చిన్న వయసులోనే ఒకవేళ వాళ్ళ భర్తను కోల్పోతే వారు అందరూ కూడా ఒక రకంగా ఏమంటారంటే, అయ్యా ఈ చిన్న వయసులోనే ఈమె తన భర్తను కోల్పోయింది కాబట్టి ఈమె లైఫ్ ఏ రీతిగా ఉంటుందో, ఏ అంటే కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని దేవుడు సాటి అయిన సహాయాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ఆ సాటి అయిన సహాయం లేదు. నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి. ఎందుకంటే బైబిల్లో రాయబడి ఉంటుంది కదా, ఆమె కొన్ని సంవత్సరాలు మాత్రమే భర్తను కలిగి ఉంది, ఆ తర్వాత కంప్లీట్గా విధవరాలుగా ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమణ వల్ల. అంటే ఎంతటి బాధాకరమైన పరిస్థితి. నిజంగా చిన్న వయసులోనే ఒకవేళ భర్తను కోల్పోతే ఇక సంతోషం అనేది ఆమె జీవితంలో ఉంటుందా అంటే ఉండదు అని చెప్పవచ్చు ప్రేమణ వల్ల. ఎందుకు అంటే ఇక భర్త లేడు, ఆ తర్వాత ఆమె సంతానం ఉండే ఛాన్సెస్ లేవు, ఆ తర్వాత ఇక సంతానమే లేదు అంటే నిజంగా ఒక్కరే ఒక్కరే చాలామంది చెప్తూ ఉంటారు ప్రేమణ వల్ల ఒంటరితనం అనేది చాలా బాధాకరంగా ఉంటుంది. నిజంగా ఒకసారి ఒక వ్యక్తి నాతో మాట్లాడుతూ అన్నాడు, ఆ బ్రదర్ పెళ్ళి ఎందుకు చేసుకుంటాము అంటే నిజంగా చాలా అవసరము. ఎందుకంటే కనీసం మనం ఒకవేళ బాగలేకుండా వస్తే కనీసం మనకు మంచినీళ్ళు ఇవ్వాల్సిన ఆ వ్యక్తి అయినా మనతో ఉండాలి అని అన్నాడు ప్రేమ వల్ల. అంటే ఎందుకు మాట చెప్తున్నానంటే ఒక వ్యక్తి లేకపోతే, తోడు లేకపోతే అది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా దుఃఖంగా ఉంటుంది ప్రేమ వల్ల. నిజంగా మరి ఇక్కడ మనం ముందే చూసాం కదా, ప్రార్థన అనేది ఏదాని కోల్పోదంట ప్రేమ వల్ల. ఇక్కడ ఈమె ఎనభై నాలుగు సంవత్సరాలు నిజంగా దేవుని సేవల ప్రార్థనలో ఉంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం ఎంత గొప్పది అంటే ప్రేమ వల్ల కనిపిస్తుంది. దేవుని గురించి, దేవుని నిజంగా బైబిల్లో ఇక్కడ చూసాం కదా, వచ్చి దేవుని కొనియాడి ఎంత ధన్యత ఇచ్చాడు అంటే ఆమె జీవితంలో ఎప్పుడు కూడా ఒకవేళ పెనిమిటి ఉన్నా, పిల్లలు ఉన్నా, అంటే ఒకవేళ నాకు అనిపిస్తే చిన్న వయసులో భర్తను కోల్పోయింది కాబట్టి ఆమె జీవితంలో ఇక సంతోషం అనేది కోల్పోయింది, ఆమె జీవితంలో ఆనందం అనేది కోల్పోయింది, ఆమె జీవితంలో ఏముంది అసలు, ఆమె అన్ఐడెంటి నిజంగా గుర్తింపు లేని వ్యక్తి అని చెప్పవచ్చు ఒక మాటలో చెప్పాలి అంటే ప్రేమైన వాళ్ళ. అయితే ఆ పరిస్థితి దేవుడు ఎంతగా ఆశీర్వాదంగా చేస్తాడంటే ఆమె ప్రార్థన చేస్తూ ఉంది కదా, ప్రార్థన ఏం చేస్తుంది?
పోగొట్టుకునేది ఏది ఉండదు. ప్రార్థన చేసేవారి జీవితాల్లో పోగొట్టుకునేది ఏది ఉండదు ప్రేమైన వాళ్ళ. అందుకే ఏదైతే సంతోషము, ఆనందము, లేకపోతే మహదానందము అని ఏదైతే కోల్పోయింది అనుకున్నారో, ఎప్పుడైతే ఆమె ప్రార్థనలో ఉండడం ప్రారంభించిందో ఏం జరిగింది అంటే బైబిల్లో రాయబడింది, ఆమె వచ్చి దేవుని కొనియాడడం ప్రారంభ సాక్షాత్తు యేసు ప్రభుని చూడడం ప్రారంభించింది ప్రేమైన వల్ల. హల్లెలూయా. ఇంతకంటే శ్రేష్టమైనది ఏదైనా ఉంటుందా? ఏ వ్యక్తి జీవితంలో అయినా అటువంటి శ్రేష్టకరమైనది. నిజంగా ఆ పైన భక్తుడు నిజంగా అంటాడు కదా, సుమెయోను అంటాడు, అయ్యా నాదా ఇప్పుడు నువ్వు సమాధానముతో నీ దాసుని పోనిస్తున్నావు. యేసు ప్రభుని చూచిన జీవితం కనులు ఎంత ధన్యమైనది ప్రేమైన వల్ల. మరి ఎంత సంతోషపడి ఉంటుంది. అయ్యా నిజముగా నా జీవితంలో సంతోషం లేదనుకున్నా, నా జీవితంలో ఇక బాధే ఉంటుంది, ఒకవేళ వృద్ధాప్యంలో వచ్చి ఉన్నాను కాబట్టి నాకు ఎవరైనా ఉన్నారంటే ఏమీ లేదు. అంటే ఇక సంతోషం అనేది నిజంగా మనిషి రీతిగా చెప్పాలి అంటే రోజు రోజుకు కూడా రోజు రోజుకు కూడా డౌన్ అవుతూ ఉంది అని అంటే, దేవుడు ప్రార్థన చేసే వారి జీవితాల్లో ఏది కోల్పోరు. కాబట్టి తిరిగి సంతోషం, ఆనందం కాదు ప్రేమ వల్ల మహదానందం కలిగింది. హల్లెలూయా. ఎందుకంటే సాక్షాత్ సృష్టికర్త అయిన దేవుని ఆమె కన్నులారా చూడడం ప్రారంభించింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ప్రార్థన చేస్తున్నావా నువ్వు పోగొట్టుకునేవారిగా ఉండవు. ప్రార్థన చేసే వారి జీవితాల్లో పోగొట్టుకునేదంటూ ఏది ఉండదు ప్రేమైన వాళ్ళు. అనేక దినాలుగా ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో ఇంత టైం, లేకపోతే వయస్సు, లేకపోతే అన్నీ కోల్పోయాను అనుకుంటున్నావా? అయితే నా దేవుడు చెప్తున్న మాట, ప్రార్థన చేస్తున్నావా కోల్పోయేదంటూ ఏది ఉండదు. హల్లెలూయా. దేవుడు ఈ వాక్యాన్ని దీవించుగాక. దేవుడు మీతో మాట్లాడి మిమ్మల్ని బలపరచి. నిజంగా జకరియా ఎలిజబెతులు నిజంగా అంతగా ఏడ్చి ఉంటారు. అందుకే ఆమె అంటది కదా, మనుషులలో నాకున్న అవమానాన్ని దేవుడు తీసివేశాడు. ఆమె ప్రార్థన చేయకముందు ఏ రీతిగా ఉందంట? మనుషుల్లో అవమానం ఉందంట. ఆ తర్వాత మనం చూడవచ్చు ప్రేమ వల్ల, జకరియా పరిశుద్ధ ఆత్మతో నిండుకొని ఏ రీతిగా ప్రవచించెను అని దేవుని స్తుతించి దేవుని ప్రజ నిజంగా దేవుని కొనియాడినట్టుగా చూడడం ప్రారంభిస్తుంది. అంటే ప్రార్థన ఏం చేసింది? వారి జీవితంలో ఆనందమే లేదు, మా జీవితంలో సంతానం అనే దీవెనే రాదు, అవమానము, దుఃఖము. అంటే ప్రార్థన ఏం చేసింది? ఘనతను తీసుకురావడం ప్రారంభించింది. ఘనతను తీసుకురావడం ప్రారంభించింది ప్రేమ. అదే దేవుడు నేటికీ సజీవుడై ఉంటున్నాడు. అదే జకరియా ఎలిజబెతుల గురించి ఈరోజు ఇంత ఘనంగా చెప్పుకోవడానికి కారణం వారు చేసిన ప్రార్థన. హల్లెలూయా. అందుకే ప్రార్థన నిజంగా అవమానం, నింద ఇదే అంటే కాదు కాదు, మీరు ప్రార్థించేవారు ఉన్నారు కాబట్టి మీకు ఘనత, ఆశీర్వాదం, దీవెన, సంతానం, ఎవ్రీథింగ్ ప్రేమ వాళ్ళు ఇచ్చి దేవుడు తన నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. నిజంగా ఎంత ధన్యత అంటే ప్రార్థించేవారిగా ఉన్నారు కాబట్టి పొందుకునేవారిగా ఉండడం.
ఈ కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభ, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయుడా, మా ఆరాధ్య దైవం మీరే గనక నీకు వందనాలు నాయన. అయ్యా, బిడ్డలతో మీరు వాక్యం ద్వారా మాట్లాడింటున్నందుకు బట్టి వందనాలు. ప్రార్థించే వారైతే పొందుకునేవారిగా ఉంటారు. అన్ని మాటను బట్టి నీకు వందనాలు. నిజముగా తండ్రి, ఏవైతే మా జీవితాల్లో లేవు అని మీరు బాధపడుతున్నారు, వారు ప్రార్థించే వ్యక్తులుగా ఉంటే అయ్యా వారు పొందుకునేవారుగా ఉంటారని మీ వాక్యం సెలవిచ్చుండగా వాక్యమును అద్భుతముల ద్వారా స్థిరపరచండి. మీ నామాన్ని మీరు మహిమపరచుకోమని ప్రార్థన చేసి తండ్రి. అయ్యా, ఎంతమంది జీవితాల్లో అయితే ఇటు సమస్యల గుండా వెళ్తున్నారు, అందరి జీవితాల్లో మీరు అద్భుతాలు చేయండి. వారు కోల్పోయినామనుకున్న ప్రతి ఆశీర్వాదం, ప్రతి దీవెన వారు ప్రార్థనలలో ఉంటుండగా స్వతంత్రించుకొందురుగాక. అట్టిని బలమైన కార్యాలు జరిగించాలి నాయన. గర్భఫలమైన దీవెనైతేనే అయ్యా ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. సేవలో వాడబడాలని ఆశ కలిగిన బిడ్డలు ఉంటున్నారు నాయన. దయతో అద్భుతాలు చేయండి నాయన, దయతో అద్భుతాలు చేయండి ప్రభు. అయ్యా, దయతో అద్భుతాలు చేయండి. అనేక దినాలుగా తండ్రి నేను ప్రార్థన చేస్తున్నాను, నా జీవితంలో తండ్రి సమాధానం కావాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి యేసుక్రీస్తు సజీవమైన నామమందు సమాధానము అనుగ్రహించబడునుగాక యేసునామం. Hallelujah, hallelujah, glory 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 Father. సంపూర్ణమైన నీ కృప కలిగిన కార్యం జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుమని ప్రార్థన చేసి యేసయ్య సజీవమైన నామమందు అడుగుతున్నాం. బలమైన కార్యాలు జరిగించి అయ్యా సంతానమును దీవెన అనుగ్రహించి బేరనెస్ కొట్టివేయమని ప్రార్థన చేసి సంపూర్ణమైన అయ్యా అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల జీవితం మీరే స్వస్థత కార్యం జరిగించండి నాయన, స్వస్థత కార్యం జరిగించండి నాయన. స్వస్థత విడుదల యేసు నామములో అనుగ్రహించబడునుగాక నాయన. తండ్రి తండ్రి దయతో మీరే నా ప్రార్థన అంగీకరించి, దయతో మీరే నా ప్రార్థన అంగీకరించి, దయతో మీరే నా ప్రార్థన అంగీకరించి మీ నామాన్ని మీరు మహిమపరచుకోమని ప్రార్థన చేసి వచ్చిన. అదే రీతిగా తండ్రి ప్రభువ, ఎవరైతే ప్రార్థన అయ్యా డిసెంబర్ మాసం ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అయ్యా ఆర్థికపరమైన ప్రతి అద్భుతము చేయి ప్రభు, ప్రతి అద్భుతము చేయి ప్రభు, ఆర్థికపరమైన ప్రతి అద్భుతము చేయి. ఈ కుటుంబంలో కన్నీరు అన్నపానములై ఉన్నాయి అన్న బిడ్డలు ఉంటున్నారు. వారి జీవితంలో కన్నీటి ప్రతి బాష్ప బిందువు మీరే తుడిచి మీరే మహిమ పొందు. పరిచర్యకు సహకరిస్తున్న ప్రతి బిడ్డను, ఇన్వాల్వ్ అవుతున్న ప్రతి బిడ్డ, ఆర్థికంగా బలపరుస్తున్న ప్రతి బిడ్డను, అదే రీతిగా షేర్ చేయడం ద్వారా అయ్యా ఇంకా ఏ అనేక పనులు ఇన్వాల్వ్ అవుతారు వారందరినీ వారి కుటుంబం దీవించి ఆశీర్వదించు. క్రిస్మస్ సీజన్లో ఏ ఒక్కరు దుఃఖముఖులై ఉండుట ఉచితం కాదు. కాబట్టి కృపతో జ్ఞాపకం ప్రతి ఒక్కరు గ్రాండ్గా తండ్రి ప్రభుకు మహిమకరంగా క్రిస్మస్ జరుపుకోవడానికి సాయం చేసి మరొక్కసారి ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలతో వారితో మీరే ఉండండి అయ్యా. సమాధానం కలుగును గాక, సంతోషంగా క్రిస్మస్ ప్రతి అననుకూల పరిస్థితి బంధించి మీరే అతను ఏ కుటుంబంలో డిస్టర్బ్ చేసి వాటన్నిటిని బంధించి సంపూర్ణ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందండి. యేసు నామమందు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.